గతంలో రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగి తర్వాత సైలెంట్ అయిపోయిన నాయకులు మరి రాజకీయాల్లో చురుగ్గా పాల్గొవాలని చూస్తున్నారు. గతంలో దాడి వీరభద్రరావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిన సంగతి అందరికీ తెలిసిందే. ఆయన తర్వాత కొన్ని వ్యక్తిగత కారణాల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తటస్థంగా ఉండిపోయారు. గత కొద్ది రోజులుగా ఆయన టీడీపీలో చేరతారనే ప్రచారం జోరుగా సాగుతుంది. తన కుమారుడు రత్నాకర్ రావుకు అనకాపల్లి ఎమ్మెల్యే టికెట్ ఇస్తే ఆయన టీడీపీలో చేరదామనుకుంటున్నట్లు వార్తలు వస్తున్నాయి. అధినేత chandrababu naidu దగ్గర నుంచి సంకేతాల కోసం వేచి చూస్తున్నారు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విభేదించి బయటకు వచ్చిన కొణతాల రామకృష్ణ వైఎస్ఆర్ పార్టీని విభేదించిన తర్వాత ఇంటికే పరిమితమయ్యారు. ఆయన గత కొద్ది రోజుల నుంచి అధికార టీడీపీలో చేరతారనే ఊహాగానాలు వెలువడ్డాయి. తర్వాత అవి జరగలేదు. ఇప్పుడు ఆయనకు అనకాపల్లి ఎమ్మెల్యే టికెట్ లేదా అనకాపల్లి ఎంపీ స్థానానికి గాను chandrababu naidu హామీ ఇస్తే ఆయన త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదని అధికార టీడీపీలోకి వెళ్లే యోచనలో ఉన్నట్లు సమాచారం. ఇక ముఖ్యంగా ఇదే జిల్లాకు చెందిన మాజీ ఎంపీ సబ్బం హరి విషయానికి వస్తే ఆయన గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా కూడా గెలుపొందారు. తర్వాత జగన్తో విభేదించి ఆయన వ్యక్తిగత కారణాల ద్వారా ఇప్పుడు రాజకీయాలకు దూరంగా ఆయన కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో యాక్టివ్గా పాల్గొనాలని అధికార tdp వైపే చూస్తున్నారని సమాచారం. కానీ సబ్బం హరి విషయం ఎలా ఉన్నా కొణతాల రామకృష్ణ, దాడి వీరభద్రరావు అధికార పార్టీలోకి వెళ్తారనే జోరుగా ప్రచారం జరుగుతుంది. మరి ఈ స్థానాలను జగన్మోహన్ రెడ్డి మరి ఏ ఇతర అభ్యర్థులతో భర్తీ చేస్తారో మనం వేచి చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.